విజయదశమి గురువారం రావడం వల్ల ఆశ్రమంలో రెగ్యులర్గా జరిగే గురువారాల అన్నదానం పార్సిల్స్తో పాటు విజయదశమి రోజున సాయినాథుడి పుణ్యతిథి మరియు నూతన దుని ప్రారంభోత్సవంలో అన్నదాన కార్యక్రమాలకి సహాయ సహకారాలు అందించింది దారా మల్లికార్జునరావు గారు, భానుమతి గారు దమ్మపేట, తాళ్ళూరి గంగాధర్ సంధ్యారాణి గారు హైదరాబాద్, హరి బాలకృష్ణ గాయత్రి గారు కాలిఫోర్నియా, దండు నాగేశ్వరరావు వాణి గారు సీతానగరం. సాయినాథుడి ఆశీస్సులు, దుర్గామల్లేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ వీరి జీవితాల్లో ఉండాలని, వీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆశ్రమంలో నూతన దుని ప్రారంభోత్సవం మరియు సాయినాథుడికి విశేషమైన పుణ్యతిథి కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాలకి విజయవంతం చేశారు. మరియు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ కార్యక్రమాలన్నిటికీ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఊహించిన దానికన్నా ఎక్కువగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రశాంతమైన వాతావరణంలో పోలోత్సవం, దుని ప్రారంభోత్సవం, అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని ఎంతో విజయవంతం చేశారు. దుని నిర్మాణం చేపట్టగానే విరాళాలు అందించి విజయదశమి నాటికి ప్రారంభోత్సవానికి కారణమైన దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. సాయినాథుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని.